ఇదేమో దారం ఉన్నాయి సూది, ఇదేమో దారం లేదు సూది.
అమ్మో, వీడు దక్షిత్ వస్తున్నాడు. వచ్చినాడంటే తాళ్ళు పందెం ఎత్తుకుందామా తాళ అంటాడు. ఈయనతో పందెం వేసుకునే కన్నా తప్పించుకోవడమే మేలు.
100 రూపాయలు పడింది వద్ది.
100 రూపాయలా? ఎక్కడన్నా 100 రూపాయలు? ఎక్కడ?
ఉందే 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 ఉందే.
ఊరిని అన్నావా? అరే దక్షిత్, ఇంతకీ ఎందుకు వచ్చావురా నువ్వు?
కొత్త పందెం వేస్తున్నా సార్ మనము.
మరి పందెమా? అమ్మో, నీతో నేను పందెం వేసుకోను రా. నీతో పందెం వేసుకున్న ప్రతిసారి నాకు ఏదో ఒక మాయ చేసేసి నా జోబులో డబ్బులన్నీ లాక్కపోతున్నావు. నేను ఒప్పుకోను రా, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
సార్ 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 చిన్న పందెం వేస్తున్నా సార్, తెలిస్తే ఈ 200 మీదే.
200 నాకా? ఏ దక్షిత్, ఇందులో మోసం, దగ, కుతంత్రాలు, కుట్రలు, మాయలు, మంత్రాలు ఏమీ లేవు కదా?
అబ్బా ఏం లేదు సార్.
అమ్మయ్యా, అయితే నీ పందానికి నేను రెడీరా.
బుర్ర తక్కువ ఎదవల్లారా,
సరే కానీ ఇంతకీ పందెం ఏంటి? ఏంటి దక్షిత్, సూదేంటి, దారం ఏంటి?
సార్ సార్ 19 లోప ఈ సూది దారము ఎత్తిచ్చాడు సార్.
ఏంటి 1 2 3 అనే లోపల ఇంత చిన్న సూదిలో ఈ దారం ఎక్కించాలా? అయినా సరే నేను ట్రై చేస్తాను.
1 2 3.
ఏంటి అప్పుడే 1 2 3 చెప్పేసావా? ఒరే, ఇంకా నేను దారం పట్టుకుంటున్నాను రా, అప్పుడే 1 2 3 చెప్పేసావా? ఏ చాలా మోసం.
ఎవరు సార్ వీడు?
సరే, నేను ఎక్కించలేదు కదా, నువ్వు ఎక్కిస్తావా 1 2 3 లోపల?
ఓ నేను ఎక్కిస్తాను సార్. కళ్ళు మూసుకొని 1 2 3 చెప్పండి.
నేను కళ్ళు మూసుకొని 1 2 3 చెప్పే లోపల నువ్వు సూదికి దారం ఎక్కిస్తావా? ఎక్కించరా. 1 2 3.
నేను ఎక్కిస్తాను, నేను ఎక్కిస్తాను, నేను ఎక్కిస్తాను, నేను ఎక్కిస్తాను, నేను ఎక్కిస్తాను.
ఒరే నువ్వు గెలిచావు లేరా? ఆగు. అయినా 1 2 3 అని కళ్ళు మూసుకొని తెరిచే లోపల ఎంత ఫాస్ట్గా ఎక్కించావురా? సరేలే, నేను ఓడిపోయాను కానీ ఇదో పట్టు నీ 200. సూదిలో దారం ఎక్కించడం కోసము నన్నెందుకు కళ్ళు మూసుకోమన్నాడు?
బుర్ర తక్కువ ఎదవల్లారా.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.